ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. తల్లి గర్భములో పడినది మొదలుకొని ఈనాటి వరకు ఎప్పుడూ కూడా మన ఆహారానికి లోటు చేయలేదు. మన చెయ్యి మన దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టలేదు. అలాగే ఆత్మీయ జీవాన్ని, ఆత్మ సంబంధమైన కృపను, వాక్యమును ఎల్లప్పుడూ దేవుడు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఈ ఉదయకాలం కూడా దేవుని వాక్యాన్ని విని మన దైనిక జీవితమును ప్రారంభిద్దాము. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని రాయబడి ఉంది. అందరము గొప్పవారిగా ఉండాలని, ధనవంతులుగా ఉండాలని, ఏ కొదువా లేకుండా ఉండాలని నేను కోరుకుంటాను, మీరు కోరుకుంటారు. కానీ మనము దేవుని సన్నిధిలో నమ్మకముగా ఉంటే దేవుడు గొప్ప దీవెనలు మనకు కలగచేయడా? దేవునిని ప్రేమించి ఆయన మాట వినేవారిగా, ఆయన ఉద్దేశాన్ని, సంకల్పాన్ని ఎరిగిన వారిగా మనం జీవిస్తే ఆశీర్వాదం మనకి ఎందుకు దొరకదు? ఈనాడు క్రైస్తవులు అనబడిన వారు కూడా ప్రతి దినము రోజువారీ తీసుకునేవారిగా, అప్పులు తీసుకునేవారిగా, వడ్డీలు కట్టేవారిగా ఉన్నారు. ఎందుకు వారి జీవితంలో ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయి అంటే ఆలోచించండి. దేవుణ్ణి వారు ప్రేమించేవారిగా లేరు. మొదటిగా సంఘక్రమానికి లోబడేవారిగా లేరు. సంఘక్రమానికి లోబడినప్పుడు గొప్ప మేలులు మనం అనుభవించగలం. సంఘంలో ఒక క్రమం ఉంది. ఎవ్వరు కూడా అప్పు చేయకూడదు, ఎవరు కూడా వడ్డీ వ్యాపారము చేయకూడదు అనే ఒక క్రమం ఉంది. అప్పు చేయకుండా, వడ్డీ వ్యాపారం చేయకుండా, నీతిగా నిజాయితీగా డబ్బు సంపాదించి దేవుని ఆజ్ఞ ప్రకారం జీవించగలిగితే గొప్ప మేలులు మనం అనుభవించలేమా? చూడండి, మనకంటే అన్యులుగా ఉన్నవారు ఎంతగానో అభివృద్ధి చెందుతున్నారు. ఈనాడు దేవుణ్ణి ప్రేమించి ఆస్తికర్తలుగా మార్చబడాలి అని దేవుని యొక్క కోరిక ఆయన మనసులో ఉందని, ఆయన ఉద్దేశంలో, ఆయన సంకల్పంలో ఈ మాట దాగి ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? దేవుణ్ణి ప్రేమించే విషయం ఎలా చేస్తున్నారు మీరు? ప్రార్థనకు సమయానికి వస్తున్నారా? పాట పాడి నోరు తెరిచి బిగ్గరగా దేవుని స్తుతించగలుగుతున్నారా? మోకాళ్ళు వేసి ఆకాశముందున్న దేవుని వైపు చేతులెత్తి దినములో ఒక గంటైనా రెండు గంటలైనా దేవుని సన్నిధిలో మోకరిస్తున్నారా? మీరు దేవుణ్ణి ప్రేమించేది ఎలాగా?
దానికి ఒక క్రమము లేదా? దానికి ఒక క్రమమైన పద్ధతి ఉన్నప్పుడు దాంట్లో మనం ఒక ఆశీర్వాదాన్ని పొందగలము. ఒక పంట వేసినప్పుడు సమయానికి నీళ్ళు ఎలా పెడతామో, ఒక ఉద్యోగానికి వెళుతున్నప్పుడు టైంకి ఎలాగైతే ఆఫీస్కి వెళతామో, అలాగా దేవుని సన్నిధిలో అన్నీ కూడా సమయాన్ని పాటించగలిగితే దేవుడు ఎంతగానో మనల్ని చూచి, నా బిడ్డలను ప్రేమిస్తున్నాడు, నా బిడ్డ నా కొరకు అన్నీ సమయానికి సమకూరుస్తున్నాడు, అనేకులకు ఉపయోగపడే పాత్రగా ఈ బిడ్డ ఉన్నాడు కాబట్టి ఈ బిడ్డ యొక్క నిధులను నింపుతాను అని ఆయన అనుకోవాలి. కానీ నాడు అనేక విషయాల్లో లోటు లోటు లోటు, అనేక విషయాల్లో లేమి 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 అని ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమైన దేవుని వైపు చూస్తారా? ఈ ఉదయకాలమైన దేవుని యొక్క గుండెల్లో, దేవుని యొక్క మనస్సులో ఈ మన మన చేతిలో ఉన్న ఈ మహావేద గ్రంథము ప్రతి మాట కూడా దేవుని యొక్క మనస్సు, ఆయన ఉద్దేశం, ఆయన సంకల్పం మనతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అంటున్నాడు. ఆయన్ని ప్రేమించాలి, ఆయన జ్ఞానాన్ని ప్రేమించాలి, ఆయన ఉద్దేశం, ఆయన సంకల్పం, ఆయన జ్ఞానం కనుగోవాలి. అంటే మీరు మోకాళ్ళు వేసి ప్రార్థించేవారిగా, దేవుని సన్నిధిలో కూర్చొని వాక్యాన్ని ధ్యానించేవారిగా మీరు మారినప్పుడు గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. మీరు మారకుండా మీ ఉద్దేశంలో మీరే ఉండి, పాస్టర్ గారికి అన్నం పెట్టాంలే, లేకపోతే బట్టలు ఇచ్చాంలే, లేకపోతే మందిరంలో అన్నీ మేము సమకూర్చాంలే అని నిద్రపోయేవారిగా, ప్రార్థన చేయని వారిగా, దేవుని యొక్క ఆలోచనకు లోబడని వారిగా, కుటుంబ ప్రార్థన ఉందంటే అందరూ రావాలి, ఉపవాస ప్రార్థన ఉందంటే అందరూ రావాలి, సంఘములో జరుగుతున్న ప్రతి నియామక కోడికలకు మీరు రావాలి అని దేవుని వాక్యం స్పష్టముగా విలాప వాక్యముల గ్రంథంలో రాయబడి ఉంది. క్రమాన్ని పాటించేవారిగా, దేవుని వాక్యాన్ని వెంబడించేవారిగా, దేవుడు అనే మాటకి విలువిచ్చేవారిగా మనం ఎప్పుడైతే ఉంటామో ఆస్తికర్తలుగా మారుతాము, జ్ఞానవంతులుగా మారుతాము, అనేకులకు మేలు చేసేవారిగా, వెలుగుని విరజిమ్మేవారిగా మన జీవితాలు ఉంటాయి. కాబట్టి ఉదయకాలం మంచి తీర్మానం తీసుకుందాము, ప్రభుపాదాలు పట్టుకుందాము. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువానికి స్తోత్రములు. ఈ ఉదయకాలం నీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్నాము, మాకు జ్ఞానం దయచేయండి. జ్ఞానము లేక, దీవెన లేక మేము అడుగులు ముందుకు వేయలేము. జ్ఞానము కలిగి నీవు మాకిచ్చే శ్రేష్టమైన దీవెనలతోనూ వాగ్దానాలతోనూ మేము ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. ఈ ఉదయకాలం మమ్మల్ని ఆశీర్వదించండి, జ్ఞానం దయచేసి నడిపించండి. చెప్పిన వాక్యము మా గుండెల్లో నిలబడి అటు రీతిగా మా బ్రతుకులు మారి విశ్వాసంలో, నిరీక్షణలో, ప్రేమలో అభివృద్ధి చెందుతూ అనేకులకు మాదిరిగాను అనేకులకు ఉపయోగపడే పాత్రగా జీవించి నీ ఉన్నత కృపను నీ కుమారులుగా మేము ఎల్లప్పుడూ జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని మా రక్షకుడు నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామము ఈ దినమంతా మనకి బలమైన దుర్గముగా ఉండునుగాక.